భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం ప్రగల్లపాడు గ్రామ పంచాయతీలోని తూరుపుగూడెం గ్రామంలో ప్రమాదకర ప్రయాణం చేస్తున్నారు గ్రామస్తులు. తెలిపిన వివరాల ప్రకారం మా గ్రామానికి రావాలి అంటే వాగు దాటాల్సిందే. వర్షం చిన్న చినుకుపడ్డ బ్రిడ్జిపై నుంచి వరద నీరు ప్రవహిస్తూ గ్రామస్తులకి ఇబ్బందికరంగా మారుతుందని, ప్రయాణం చేయాల్సి వస్తుందని తెలిపారు. ఈ సర్కారు గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే వచ్చి చూసి నెల్లూరు, ఈ ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యే వచ్చి చూసి వెళ్లారు. అయినప్పటికీ ఈ బ్రిడ్జిని ఎవరూ నిర్మించడం లేదని, ఈ బ్రిడ్జి నిర్మించి మా గ్రామస్తుల ప్రాణాలు కాపాడాలని కోరుతున్నారు.
సార్. ఆ, ఈ దా ఈ దారి మంచిది లేదు సార్, మోరి కట్టడం లే. హరిప్రియ వచ్చింది, అది కూడా కట్టలే. ఆ? క- కనుక సార్ కూడా వచ్చిండు, ఆయన కూడా కట్టలే. ఇప్పుడు ఇబ్బంది అవుతుంది సార్ మాకు. దాటే ఆ, చేను ఉన్నది సార్. ఆ. ఇబ్బంది అవుతుంది సార్, కట్టాలి పెద్ద మోరి.
అంట వాగు ఇది టే- మన టేకులపల్లి మండలం పెగలపాడు పంచాయతీ. ఇక్కడ రైతుల దగ్గర మూడు నాలుగు ఎకరాల భూమి ఉంది. ఈ వాగు దాటిపోవాలంటే మనిషి ప్రాణానికి అంగమే ఇది. ఉమ్, పో- పోయి రావాలంటే ఇక చేనులో అటు ఇటు మేము ఇటు ఉంటున్నాం అండి. పోయేటోళ్ళు కూడా ఇబ్బంది, చాలా ఇబ్బంది. ఇటు ఖమ్మం పోతుంది, ఇటు ఇటు వైరా తలడ వైరా తలడ పోతుంది రూటు. జనాలు పోయేటప్పుడు కూడా మొన్న ఒక మ- వ్యక్తి వాగులు పడి కొంచెం అయితే ప్రాణం పోయేది. ఘోరం పరిస్థితులు. దీన్ని ఎవరు పట్టించుకోలేని లేరు. ఎమ్మెల్యే వచ్చే ప- చూసి పోయాడు, కనుక గారు అయితే చూసి వెళ్ళాడు, చేస్తా అని చెప్పాడు.
మీ పేరు చెప్పండి.
రిపేర్ కూడా వచ్చి చూసింది, ఉమ్, రిపేర్ కూడా చూసింది, చేస్తా అన్నారు.
మళ్ళీ మొదటి నుంచి.
ఏం అయిపోయింది, రాలేదు, దీని వర్క్ దీన్ని ఫండ్స్ లేదని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు మొన్న చూశారు, చేద్దాం అన్నారు. అంతలే ఇక చేస్తాం అంటారు. ఇక రాంపురం బ్రిడ్జ్ ఒకటి చేసి ఇది కూడా చేస్తాంలే అని అన్నారు.